నెల్లూరుకి రింగ్ రోడ్డు కానీ, నెల్లూరుకి ఎయిర్పోర్ట్ కానీ, నెల్లూరుకి ఒక స్పోర్ట్స్ సిటీ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఒక 3 ఉదాహరణలు మాత్రమే చెప్పాను. మిగతా అన్ని నియోజకవర్గాలకి, ప్రతి నియోజకవర్గానికి కోవూరు కానీ, కావలి కానీ, ఉదయగిరి కానీ, ఆత్మకూరు కానీ, కందుకూరు కానీ, నెల్లూరు టౌను, రూరల్ అన్ని నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి చెందుతాయి అన్నటువంటి విషయాన్ని మా యొక్క ఎన్నికల ప్రణాళికలో, మేనిఫెస్టోలో రూపొందించి రిలీజ్ చేయడం జరుగుతుంది. సాగునీటిని, మన చెట్లుని మనం పెంచేదానికి నీళ్లు వేస్ట్ కాకుండా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ మీద కానీ స్థలాల్లో ఎక్కడైతే నీడనిచ్చేదానికి చెట్లు పెంచుతామో, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. అక్కడ కూడా ఆ చెట్లకి ఎండాకాలం నీటి కొరత లేకుండా డ్రిప్ సిస్టమ్ పెట్టి ఆ రకంగా డెవలప్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా 365 రోజులు గ్రీనరీ అన్నటువంటిది చూస్తాం. అలాంటి నూతనమైనటువంటి వినూత్నమైనటువంటి పథకాలతో నెల్లూరు జిల్లా అంటేనే దేశంలో ఎక్కడైనా కూడా నెల్లూరు అంటే అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రాంతంగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క నాయకుడు నేతృత్వంలో తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.